Ajith Talks. ఈరోజు ఉల్లిగడ్డ చెట్టుని ఎట్లా పెంచుకోవాలో మీకు చూపెడుతున్నాను. నేను 2 ఉల్లిగడ్డలు తీసుకున్నానండి. మీకు ఎన్ని ఉల్లిగడ్డలు కావాలంటే అన్ని ఉల్లిగడ్డలు తీసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ ఉంది కదండి, ఈ ఉల్లిగడ్డ అనేది మనకి ఇక్కడ వరకు కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న తర్వాత ఈ పాట అనేది మనకి మొలకలు వస్తాయి కాబట్టి ఈ వాటర్లో ఇక్కడ వరకు కోసిన తర్వాత వాటర్లో పెట్టుకోవాలండి. మీకు నెక్స్ట్ వీడియోలో చూపెడతాను, చూడండి. చేస్తారో చూడండి, ఎలా కట్ చేస్తారో చూడండి. ఎలా కట్ చేస్తారో చూడండి. ఇలా ఉంటాయండి, చూడండి.
చెప్పు.
ఇట్లా కోసుకోవాలండి. నేను ఇట్లా గిన్నెలో వాటర్ పోసానండి. వాటర్ పోసిన తర్వాత 2 డేస్ 2 డేస్ నానబెట్టుకోవాలండి. 2 డేస్ తర్వాత ఇలాగ మొలకలు వస్తాయండి, చూడండి అండి. Ajith Talks మీకు ఫస్ట్ వీడియోలో చూపెట్టాను కదండి, ఈ ఉల్లిగడ్డ ఎట్లా నాటుకుంటారో ఇప్పుడు చూపెడుతున్నాను చూడండి. ఇట్లా మొలకలు వస్తాయండి మనకి. ఇప్పుడు నాటుకుంటున్నాను చూడండి. ఇట్లా పెట్టుకోవాలండి. పెట్టుకున్న తర్వాత ఇది ఎట్టున్నది మనం ఇది ఎట్టుంటుంది కదా అండి, ఇట్లా పెట్టుకోవాలండి. ఈ మొలకలు వచ్చాయి, కింద పెట్టుకోవాలండి. మట్టి పోయాలండి, ఇట్లా మట్టి పోయాలండి. ఇట్లా లోపలికి పెట్టుకోవాలండి. గుంట తీసుకొని ఇట్లా లోపలికి పెట్టుకోవాలండి. చూడండి అండి, ఏంటిది కావాలండి. ఇట్లా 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 పెట్టిన తర్వాత దీని మీద మట్టి పోయాలండి. ఇంకొకటండి, ఇట్లా గుంట తీసి ఇట్లా మట్టి పోసుకోవాలండి. చూడండి అండి, ఇట్లా మొలకలు వస్తాయండి మనకి. గుంట తీసుకొని మట్టి పోయాలండి. ఇంకొకటండి, గుంట తీసి మట్టి పోసుకోవాలండి. ఇంకొకటండి, గుంట తీసి మట్టి పోసుకోవాలండి. ఇంకొకటండి, గుంట తీసి మట్టి పోసుకోవాలి. ఇంకొకటండి, గుంట తీసి మట్టి పోసుకోవాలండి. మనం లోటా తీసుకోవాలండి. మట్టి అనేది గుంట అనేది మనం లోటా తీసుకోవాలండి. లోటా తీసుకున్న తర్వాత పెట్టుకోవాలండి. చూడండి, గుంట తీసుకుని లోటా పెట్టుకోవాలండి. చూడండి.